Rajesh గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, మనకి డాలర్ డ్రీమ్స్ అనేవి చాలా ఫేమస్ అన్నమాట. మనకి కొన్ని తరతరాలుగా విదేశాలకు వెళ్తున్నాము, పిల్లల్ని చదువుకోవడానికి పంపిస్తున్నారు. కానీ అన్ఫార్చునేట్గా ఇప్పుడు కొత్తగా వస్తున్న పిల్లలు, అంటే పాత తరంలో చాలా కాస్త జాగ్రత్తగా కష్టపడే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్ లోన్స్ కూడా తల్లిదండ్రులే కడుతున్నారేమో బహుశా. చాలామంది అయితే హ్యూమన్ ట్రాఫికింగ్ కేసులు ఇరుక్కుంటున్నారండి, లేకపోతే ప్రాస్టిట్యూషన్ కేసు, వ్యభిచార కేసుల్లో ఇరుక్కుంటున్నారు అమెరికాలో. లేదా ఎక్కడో ఒక చోట పనిచేయాలని చెప్పి గ్యాస్ స్టేషన్లోనూ అక్కడ ఇక్కడ పనిచేస్తున్నారు. దురదృష్టవశాత్తు ఎవడో ఒకటి వచ్చి కాల్ చేస్తుంటే చనిపోతున్నారు. అంటే ఈ అవేర్నెస్ అనేది పిల్లల వరకు ఓకే, అసలు అంటే పిల్లలు ఎలా ఉంటారు ఏంటనేది కాదు, ఇండియాలో ఉంటున్న తల్లిదండ్రులు ఎలా మానిటర్ చేయాలి, అంటే వాళ్ళకి అవేర్నెస్ ఎలా కనిపించాలి, ఈ పాయింట్ మీద మీలాంటి పెద్దలతో చేయాలని ఉంది. చెప్పండి సార్, అసలు మీ ఒపీనియన్ ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది?
ఇవాళ గ్రామాల్లో ఉన్న వాతావరణం ఏంటి అంటే, సహజంగా ఏ క్యాంపస్లో అయినా ఆ క్యాంపస్లో ఉన్న మెరిటోరియస్ పిల్లలకి ఏ కాలేజ్ అయినా పర్వాలేదు, ఎంత గ్రామీణ ప్రాంతంలో ఉన్న కాలేజీలో అయినా సరే ఆ కాలేజీలో ఆ క్లాస్ రూమ్ లో ఉన్న మెరిటోరియస్ పిల్లలకి వాళ్ళ కోర్సు పూర్తవుతూ ఉండగానే కెరీర్ సెట్ అవుతుంది. అంటే మేబీ ఆ క్లాసు స్ట్రెంత్ ఒక 60 మందో 70 మందో ఉంటే ఒక 10 మందికి కెరీర్ సెక్యూర్ అవుతుంది. మిగిలిన 40-50 మందికి ప్రాపర్ ప్లేస్మెంట్స్ దొరకటంలో దాంతో ఏమవుతుందంటే కెరీర్ సెక్యూర్ చేసుకోవటం కోసం ఒక షార్ట్ కట్ గా కొంత కష్టమైన నష్టాలు అయినా సరే మన పిల్లల్ని అమెరికా వరకు పంపించి ఎంఎస్ చేపిస్తే, ఈ ఎంఎస్ చేసే ప్రాసెస్ లో అక్కడ పార్ట్ టైం జాబులు చేసుకుంటా వాళ్ళు కొంత నిలదొక్కోవటానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత వాళ్ళకి కొద్ది రోజులు కష్ట నష్టాలు ఎదుర్కొన్నా కూడా అక్కడ ఒక స్థిరమైన కెరీర్ సెట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పని, అంటే అమెరికా వెళ్ళటం ద్వారా స్థిరపడి మంచి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అనుభవిస్తున్న కొన్ని కుటుంబాలను చూసి చాలా కుటుంబాలు ఆ ట్రెండ్ని ఫాలో అవుతా ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే అమెరికన్ ఎకానమీలో కూడా డిమాండ్ సప్లై మీద ఆధారపడే ఉంటుంది. మనకి లక్షల మందిని అమెరికాకి డంప్ చేసి అక్కడ స్టూడెంట్ వీసా మీద వెళ్ళి అక్కడ అందరికీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వాలి, ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ అవ్వాలి అని అంటే సాధ్యపడదు.
దాంతో ఏమవుతుంది, ఇవాళ పార్ట్ టైం జాబులు కూడా దొరకని పరిస్థితి అవుతుంది. ఇప్పుడు నాకు చాలా మంది కాల్ చేస్తూ ఉంటారు, మా పిల్లలు పలానా ప్లేస్ లో ఉన్నారు, ఎవరన్నా మీకు చాలా మంది కాంటాక్ట్స్ ఉన్నాయి కదా, మీ బంధువులు ఉన్నారు కదా, మీ స్నేహితులు ఉన్నారు కదా, కొంచెం ఏదైనా ఒక పార్ట్ టైం జాబ్ ఏదైనా ఏర్పాటు చేయించండి అని చెప్పాను. ఎంతమందికి రిఫర్ చేయగలుగుతాం? ఇప్పుడు రిఫర్ చేయటం అనేది చాలా ఈజీ వ్యవహారం. ఒకళ్ళు కాల్ చేసి పలానా వాళ్ళు ఉన్నారు, మీరు కొంచెం ఏదైనా ఏర్పాటు చేయండి అని చెప్పాను. కానీ ఆ ఎవరికైతే రిఫర్ చేస్తున్నామో వాళ్ళు కదా పెయిన్ హ్యాండిల్ చేసేది. వాళ్ళు ఎంతమందికి అకామిడేట్ చేయగలుగుతారు, ఎంతమందికి జాబ్లు ప్రొవైడ్ చేయగలుగుతారు? ఈ రకమైన సంక్లిష్ట పరిస్థితి ఉంది. ఇక్కడ యూనివర్సిటీల ఎంపికలు కానీ, లేదు సస్టైనబిలిటీ అంటే కొద్ది రోజుల పాటు అక్కడ కెరీర్ సెట్ అవ్వకపోయినా ఇంటి దగ్గర నుంచో ఇంకో దగ్గర నుంచో సపోర్టు తీసుకొని నిలబడగలిగే సామర్థ్యం ఉండాలి. తర్వాత స్టేటస్ సపోర్ట్ చేయాలి. ఇటువంటి పరిస్థితులు ఏమవుతుందంటే తల్లిదండ్రుల గ్రామీణ ప్రాంతాల నుంచి పంపిస్తున్నారు. వాళ్ళు ఎంత పెయిన్ హ్యాండిల్ చేసి పంపిస్తున్నారో నేను చాలా కుటుంబాలను చూస్తా ఉన్నా. పిల్లల్ని అక్కడ పంపించడం కోసం రెక్కలు ముక్కలు చేసుకొని అప్పులు పాలైపోయి పిల్లల్ని పంపిస్తా ఉన్నారు. పిల్లలకి కూడా ఒకళ్ళని చూసి ఒకళ్ళు ట్రెండ్ ఫాలో అవుతున్నారు తప్ప అక్కడ మనం ఇంతమంది వెళితే ఇంతమందిని అకామిడేట్ చేసుకునే సామర్థ్యం ఆ ఎకానమీకి ఉందా లేదా అనేది వాళ్ళు కూడా పరిగణనకు తీసుకోవటం. ఖచ్చితంగా ఇప్పుడు అక్కడ చదువు పూర్తి అవ్వగానే జాబు గనక దక్కకపోతే రిటర్న్ వచ్చేయాల్సి వస్తుంది. రిటర్న్ వచ్చేయడానికి ఇక్కడ ఒక స్టేటస్ సింబల్ గా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు వీళ్ళు చదువుకి ఇక్కడికి వస్తే ఇక్కడ జాబులు తగ్గుతాయి, కానీ అమెరికా నుంచి ఇండియా రావడం అనేది ఒక ప్రెస్టేజ్ గా ఫీల్ అవుతున్నారు. ఫాల్స్ ఈగో తోటి, ఫాల్స్ ప్రెస్టేజ్ తోటి పిల్లలు సతమతం అవుతున్నారు. తల్లిదండ్రులకి ఏంటి, పక్కింటాడు నవ్వుతాడనో, ఇంకొకడు నవ్వుతాడనో, బంధువులు నవ్వుతారనో, ఈ ఫాల్స్ ఈగోలతోటి ఆ ప్రెషరు హ్యాండిల్ చేయలేక పిల్లలు తప్పుదో పడతా ఉన్నారు. అటు తల్లిదండ్రులకి భారంగా లేని పరిస్థితి, సరైన గౌరవప్రదమైన కెరీర్ దక్కని పరిస్థితుల్లో నేర ప్రవృత్తి, షార్ట్ కట్స్ ఎంచుకుంటా ఉన్నారు. ఆ షార్ట్ కట్స్ ఎంచుకునే ప్రాసెస్ లోనే ఇవాళ హ్యూమన్ ట్రాఫికింగ్ అయినా, లేదు ఒక ముగ్గురు నలుగురు పిల్లలు నిన్న వార్తల్లో చూసాం మనం, ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అయ్యారు అని చెప్పని. ఉన్నత చదువుల కోసమే వచ్చారు అక్కడికి, ఉన్నతంగా బతకటానికే వచ్చారు అక్కడికి. కానీ గత్యంతరం లేని పరిస్థితిలో స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, ఆ నిలదొక్కుకోవటం కోసం ఏదో ఒక వక్ర మార్గాలు ఎంచుకుంటా ఉన్నారు. సక్రమైన మార్గంలో వాళ్ళకి కెరీర్ దొరకదు అనుకున్నప్పుడు వక్రమైన మార్గాలు ఎంచుకుంటా ఉన్నారు. వక్రమైన మార్గాలు ఎంచుకోవడానికి అమెరికా వరకు వెళ్ళి అక్కడ పరువు ప్రతిష్టలు భంగం చేసుకోవడం ఎందుకు? ఇవాళ అక్కడ అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యి ఇవాళ పేపర్లో వచ్చేటప్పటికి మీ కుటుంబాలు ఇక్కడ తలంచుకోవట్లేదా?
ఇప్పుడు అమెరికాలో మెరుగైన కెరీర్ దక్కదు అనుకున్నప్పుడు గౌరవప్రదంగా ఇండియాలో స్థిరపడటానికి అవకాశాలు ఉన్నాయి కదా. ఏదో ఒక తప్పు అంటే ఏదో ఒక తప్పుడు పనులు చేసి తప్పుడు మార్గాల్లో ఇవాళ కెరీర్ సెట్ చేసుకునే ప్రయత్నం చేయటం కన్నా డిగ్నిటీ ఆఫ్ లేబర్, కష్టపడితే ఇండియాలో అవకాశాలు లేవా? మిమ్మల్ని మీరు బతికించుకోవడానికి, మీ తల్లిదండ్రులకి భారంగా కాకుండా బతకడానికి ఇక్కడ ఇండియాలో మార్గాలు దొరకవా? దానికోసం అంటే ఇవాళ తల్లిదండ్రుల పర్సెప్షన్ కూడా మారాలి. పిల్లల మీద అంటే వీళ్ళ యాంబిషన్స్ మొత్తం పిల్లల మీద రుద్దేస్తా ఉన్నారు. పిల్లల సామర్థ్యాన్ని పరిగణనలోకి తీసుకోకుండా వాళ్ళకి ఎంత మాత్రం తెలివితేటలు ఉన్నాయి, వాళ్ళు ఎంతవరకు రేపటి రోజున కెరీర్ అందిపుచ్చుకోగలుగుతున్నారు, ఎంతవరకు పోటీ తత్వాన్ని తట్టుకోగలుగుతున్నారు అనేది పరిగణలోకి తీసుకోకుండా ఒక మోస ధోరణిలో మా బంధువుల్లో మా బావమరిది కొడుకు వెళ్ళాడు, మా పక్కింటి వాళ్ళు వెళ్ళారు, మా ఎదిరింటి వాళ్ళు వెళ్ళారు, నా కొలీగ్ పిల్లలు వెళ్ళారు, వాళ్ళు స్థిరపడ్డారు, నువ్వు కూడా వెళ్ళి తీరాల్సిందే. ఇక్కడ చాలా కుటుంబాల్లో నేను గమనిస్తున్నా ఇది. ఈ ప్రెషర్ హ్యాండిల్ చేయటం పిల్లల వల్ల కాటల్లా. ఇవాళ వాళ్ళ సామర్థ్యానికి తగ్గ, వాళ్ళ ప్యాషన్కి తగ్గ, వాళ్ళు ఇష్టపడ్డ కెరీర్ వాళ్ళు ఎంచుకునే వెసులుబాటు కల్పిస్తే ఎక్కడైనా ఎదగడానికి ఆస్కారం ఉంది. ఇవాళ ఇండియాలో చిన్న చిన్నగా కెరీర్లు బిగిన్ చేసి అద్భుతమైన హైట్స్ వస్తున్నారు లేరా? చాలా మంది ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఇండియాలో అవకాశాలు దక్కని వాళ్ళందరినీ అమెరికా పంపించేయటం అనేది నేను గమనిస్తున్నా ఈ మధ్యకాలంలో. నీకు ఇక్కడ సరైన కెరీర్ దక్కలేదా, రైట్ అమెరికా మూవ్ అవ్వు. అంటే ఇండియాలో చాలా మంది కానీ వాళ్ళు అమెరికాలో చాలా మంది అవుతారా? ఈ ఆలోచన విధానం మారాలి. నీకు చలామణి అయ్యేవాడు, నేను ఇందాక మొదట్లో చెప్పింది అదే, ఎంత సబ్స్టాండర్డ్ కాలేజ్ అనుకున్న దాంట్లో కూడా ఆ క్లాస్ లో ఎలైట్ గా ఉన్న టాప్ మెరిటోరియస్ వాళ్ళకి కెరీర్ దక్కుతుంది. ఆ 10 మందిలో వీళ్ళు ఉండట్లేదు కదా. ఆ 10 మందిలో ఉండలేని వాళ్ళు ఊరు మారిస్తేనో దేశం మారితేనో 10 మందిలోకి వస్తే ఇబ్బంది లేదు. పోనీ మా కుటుంబ పరిస్థితులు ఇది, మా తల్లిదండ్రి రెక్కల ముక్కలు చేసుకొని వాళ్ళకి స్తోమత లేకున్నా నన్ను ఇక్కడ వరకు పుష్ చేసి పంపించారు, నేను ఇక్కడ తప్పని పరిస్థితుల్లో నేను నిలదొక్కుకోవటం వల్ల నాకు కెరీర్ నిర్మాణం చేసుకోవాలి, నా కుటుంబానికి ఒక గౌరవప్రదమైన స్థానం కల్పించాలి, కాబట్టి దాన్ని నేను ఒక బరువుగా బాధ్యతగా ఫీల్ అవుతున్నానని చెప్పని అక్కడ కష్టపడి నిర్మాణం చేసుకోగలిగితే పర్వాలా. ఆ సామర్థ్యం ఉండాలి కదా, ఐక్యూ లెవెల్స్ ఉండాలి కదా, గ్రాస్పింగ్ కెపాసిటీ ఉండాలి కదా.
కాబట్టి ఏమవుతుందంటే ఈ ప్రెషర్ హ్యాండిల్ చేయలేక ఈ తప్పుదోవ పడతా ఉన్నారు. ఇది మీ పిల్లలు మీ కళ్ళ ముందు గౌరవప్రదంగా ఏ పని చేసుకునైనా బతకగలిగే పరిస్థితి కావాలా, లేదు ఏదో ఒక దూరపు కొండలు నులుపు అని చెప్పని ఆ దూరపు కొండల వైపు పరుగులెత్తి అక్కడికి వెళ్ళిన తర్వాత అవి నున్నగా లేవు, ఈ గోతుల మయంతో ముళ్ళకంపలతోటి నిండి ఉన్నాయి, ఇక్కడ తేళ్లు చేరులు కట్టపాములతోటి నిండు ఉంది అని చెప్పని వాళ్ళు రియలైజ్ అయ్యి అక్కడ ఆ స్ట్రగుల్ హ్యాండిల్ చేయలేక ఈ తప్పుదోవ బట్టి ఈ నేర ప్రవృత్తి అలవాటు చేసుకోవటం వల్ల శాశ్వతంగా రేపటి రోజున వాళ్ళ అవకాశాలు కోల్పోతూ ఉన్నారు. ఇవాళ అరెస్ట్ అవుతారు, రేపు బయటకు వచ్చిన తర్వాత ఈ ఇండియాకి డంప్ చేసేస్తారు, మళ్ళీ తిరిగి ఏమవుతుంది ఆ రోజు అంటే అపప్రద ప్లస్ వాళ్ళు ఒక రకమైన డిప్రెషన్కి లోనవుతూ ఉంటారు. అది ఎట్టి పరిస్థితుల్లో శ్రేయస్కరం కాదు. వాళ్ళకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది, చాలా చెన్నేజుల్లో ఉంటున్నారు. ఈ తప్పుదో పట్టించే పరిస్థితులు ఆ ప్రెషర్ నుంచి వాళ్ళని రిలీవ్ చేయండి. ఈ అనవసరపు బరువు బాధ్యతలు వాళ్ళ భుజాల మీద పెట్టకండి. వాళ్ళు ఇష్టపడ్డ కెరీర్, వాళ్ళు మనస్ఫూర్తిగా ఆస్వాదించగలిగే కెరీర్ వాళ్ళని ఎంచుకోనివ్వండి. వాళ్ళ సామర్థ్యం మేరకు వాళ్ళు ఏం చేయగలుగుతారో వాళ్ళని వాళ్ళు నిర్ణయించుకోనివ్వండి. అప్పుడు ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే 4 ఏళ్లకు వాళ్ళే నిలదొక్కుంటారు కెరీర్లో. కానీ ఇటువంటి తప్పుడు మార్గాల వల్ల వాళ్ళు బాధపడుతున్నారు, కుటుంబాల పరంగా మీరు ఇబ్బంది పడే పరిస్థితులు ఆలోచించుకోండి.
సార్, ఇక్కడ చిన్న విషయం సార్, మనకి చూస్తూ ఉంటాం ప్రభుత్వాలు దుబాయ్ కానీ మిడిల్ ఈస్ట్ వెళ్ళే వాళ్ళకి కౌన్సిలింగ్లు ఇవ్వడం, అక్కడ ఏదైనా ఇరుక్కుంటే ప్రభుత్వం సాయం చేయడం, ఇటువంటివి చూస్తూ ఉంటాం ఎంబసీల ద్వారా. అంటే ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ కనీసం అటు ఇటుగా ఎవరో ఒకళ్ళు అమెరికా కానీ ఆస్ట్రేలియా కానీ విదేశాలకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు కదా. ప్రభుత్వం ఏమైనా ఎన్జిఓలతో టైఅప్ అయ్యి ఈ వెళ్ళే పిల్లలు పాపం వాళ్ళు 20 ఏళ్ళు, 21, 22 చాలా ఎర్లీ ఏజ్ అది. అంటే టీనేజర్స్ కాదు కానీ యువకులు, బాగా బాగా చిన్న అనుభవం లేని యువకులు, వాళ్ళకి ఏదన్నా కౌన్సిలింగ్ కానీ అక్కడ చట్టాలు ఎలా ఉంటాయి, ఇటువంటి శిక్షణ ఇవి క్లియర్ అయితేనే బోర్డింగ్ పాస్ వచ్చేలాగా ఏదన్నా స్ట్రిక్ట్ రూల్స్ పెడితే బాగుంటుందేమో అనిపిస్తుంది సార్. చూద్దాం మరి ప్రభుత్వాలు కూడా అలా చేస్తే. చెప్పండి సార్.
అంటే వాస్తవంగా ఇప్పుడు నేను గ్రామీణ ప్రాంతాల్లో చూస్తున్నా చాలా మంది తల్లిదండ్రులు అమాయకులు, రైతులు. వాళ్ళకి అసలు అంటే స్కూల్ ఎడ్యుకేషన్ కూడా వాళ్ళు పూర్తి చేయని తల్లిదండ్రులు. ఈ పిల్లలే మొట్టమొదటిగా ఆ వాళ్ళ కుటుంబాల్లో గ్రాడ్యుయేట్ అయినాడు.
అవును.
వాళ్ళే అంటే ఈ తల్లిదండ్రుల కోరిక మేరకు, లేదు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళలో మాట్లాడుకొని మనకి ఇండియాలో కన్నా అమెరికా వెళ్తే అక్కడ మనం కొన్నాళ్ళు కష్టపడితే ఒక కెరీర్ నిర్మాణం చేసుకోవచ్చు అని చెప్పని ఆశలతోటి ఆకాంక్షలతోటి వెళ్తున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
అదే సందర్భంలో తల్లిదండ్రులు ప్రెషర్ తోటి వెళ్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు అందరికందరూ పెడదోరణలు కూడా పట్టట్లా, చాలా కొద్ది మంది అటువంటి పెడదోరణలు పడతా ఉన్నారు. చాలా మంది పిల్లలు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతా ఉన్నారు. నేను చూస్తా ఉన్నా, అంటే ఆ కుటుంబ స్థితిగతులు కూడా నాకు చాలా స్పష్టమైన అవగాహన ఉంది. చాలా మంది ఎంత పెయిన్ హ్యాండిల్ చేస్తున్నారు అనేది. వాళ్ళు అక్కడి నుంచి ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చేసుకొని అక్కడి నుంచి ఇక్కడ డబ్బులు పంపిస్తే వీళ్ళని పంపించడానికి చేసిన అప్పులు తీర్చుకుంటున్న కుటుంబాలు చాలా ఉన్నాయి వాళ్ళ.
అవును.
అంటే రేపటి రోజున అల్టిమేట్ గా వాళ్ళు సక్సెస్ అయ్యి అక్కడ మంచి కెరీర్ దొరికి వాళ్ళు సుఖంగా బతికితే తల్లిదండ్రులు కన్నా సంతోషపడే వాళ్ళు ఎవరు ఉండరు రేపు. కానీ ఏమవుతుందంటే ఈ పోటీలో సరైన అవకాశాలు దక్కించుకోలేక ఈ పెడధోరణులు పట్టడం వల్ల ఖచ్చితంగా మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే ప్రభుత్వ పరంగా అయినా సరే చొరవ తీసుకోవాలి. ఎన్జిఓస్ ద్వారా అయినా సరే అక్కడ ఉండే అక్కడ ముందు ఎంతమంది వెళ్తున్నారు, అక్కడ ఉండే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఏంటి, అసలు వీళ్ళకి పార్ట్ టైం జాబ్ చేసుకునే వెసులుబాటు ఎంతమందికి ఉంటుంది, ఈ పార్ట్ టైం జాబ్ చేసుకునే వెసులుబాటు లేని మూలాన, అంటే కొన్ని కొన్ని యూనివర్సిటీస్ లో ఆ పర్మిట్ చేయని మూలాన ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ కేసెస్ ఎదుర్కొంటా ఉన్నారు. అది వీళ్ళకి ఆ పార్ట్ టైం జాబ్ ఆపర్చునిటీ ఇచ్చిన వాళ్ళకి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి అది.
అవును సార్, చూద్దాం సార్.
స్టేటస్ సపోర్ట్ చేయనప్పుడు.
అవును సార్, దేనికంటే ఈ అవేర్నెస్ అనేది బాగా క్రియేట్ అవ్వాలి. అన్యాయంగా పరువు పోతుంది, ప్రతిష్టలు పోతుంది, మీరు చెప్పినట్టు డిప్రెషన్లకు గురయ్యి హార్ట్ అటాక్లు ఇవి రావడం పెద్దవాళ్ళకి శోచనీయం.
అవును
ఇది ఈ పునరావృతం కాకుండా ఒక అవేర్నెస్, ఒక చర్చ జరగాలి.
అవును
అంటే ఎవరిని తప్పు పట్టినట్టు కాదు, చర్చ జరగాలి.
అవును.
భవిష్యత్ తరాలకి ఇటువంటి దుస్థితి రాకుండా ఉండాలని కోరుకుందాం సార్. ధన్యవాదాలు.